కొత్త కొత్త విషయాలకి పునాదులు వేసింది అప్పట్లో ఉన్న ముస్లిం శాస్త్రవేత్తలు. మెడిసిన్ విభాగంలో అయినా, కెమిస్ట్రీ అయినా, ఫిజిక్స్ అయినా కొన్ని కొన్ని మెయిన్ విభాగాల్లో ముస్లింలు కూడా ఎంతో కృషి చేశారు, వాటికి పునాదులు వేశారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు imran ali. ముస్లిం శాస్త్రవేత్త అయినటువంటి ఆల్జిబ్రా పితామహుడు Al-Khwarizmi గురించి ఈరోజు తెలుసుకుందాం. Father of algebra Al Khwarizmi. ఈయన ఎవరంటే ఒక ముస్లిం శాస్త్రవేత్త. ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ రోజు రోజుకి డెవలప్ అవుతుంది, రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు కనుక్కుంటున్నారు. చాలామందికి ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఐజాక్ న్యూటన్ ఇలాంటి శాస్త్రవేత్తల గురించే తెలుసు, కానీ వీళ్ళకంటే కొన్ని వందల సంవత్సరాల ముందు సైన్స్ విభాగంలో అభివృద్ధి చేసిన ముస్లిం శాస్త్రవేత్తల గురించి తెలియదు. ఇది చాలా బాధాకరమైన విషయం. 7వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు అది ముస్లింలకు స్వర్ణయుగం. 7వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు ఎన్నో విభాగాల్లో ఎంతో కృషి చేసి ఎన్నో విషయాలు కనుక్కున్నారు. ఏదైతే ప్రస్తుతం యూరోప్ కంట్రీస్ ఉన్నాయో అప్పుడు అది అంధకారంలో ఉండేటివి. చాలామంది నమ్మే విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా ఇంకా వేరే వేరే విషయాలైనా కొత్త కొత్త విషయాలన్నా యూరోప్ సైంటిస్టులు, ఏదైతే పాశ్చాత్య దేశాలకు సంబంధించిన సైంటిస్టులు కనుక్కున్నారని చాలామంది నమ్ముతున్నారు. కానీ వాస్తవం ఏమిటంటే యూరోపియన్ల కంటే కొన్ని వందల సంవత్సరాల ముందే ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు ఎన్నో విషయాలపై ప్రయోగాలు చేసి వాటి గురించి కనుక్కున్నారు. అంటే 7వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు ముస్లింలు స్వర్ణయుగంలో ఉంటే ఆ సమయంలో యూరోపియన్లు అంధకారయుగం అంటే చీకట్లో ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా కొత్త కొత్త విషయాలకి పునాదులు వేసింది అప్పట్లో ఉన్న ముస్లిం శాస్త్రవేత్తలు. ప్రతిదీ ముస్లింలే కనుక్కున్నారు అన్న విషయం నేను చెప్పట్లేదు. నేను చెప్పాలనుకుంది ఏంటంటే మెడిసిన్ విభాగంలో అయినా, కెమిస్ట్రీ అయినా, ఫిజిక్స్ అయినా కొన్ని కొన్ని మెయిన్ విభాగాల్లో ముస్లింలు కూడా ఎంతో కృషి చేశారు, వాటికి పునాదులు వేశారు. ఆ విషయాన్ని సమాజం గుర్తించాలి. ఈరోజు మనం ఆల్జీబ్రా పితామహుడు Al-Khwarizmi గురించి తెలుసుకుందాం. ఈయన పూర్తి పేరు Abu Jafar Muhammad bin Musa Al Khwarizmi. ఈయన బాగ్దాద్లో పుట్టాడు. అంటే ఈయన దాదాపుగా 780 సంవత్సరం అంటే 7వ శతాబ్దంలో పుట్టారని చరిత్ర మనకు సాక్ష్యం ఇస్తుంది. ఆల్జీబ్రాకు పితామహుడు ఈయనే. అల్ జబర్ అనే అరబిక్ పదం నుండి ఆల్జిబ్రా అనే పదం ఉనికిలోకి వచ్చింది. నేటి మన సమాజంలో ఎల్కేజీ నుండే కంప్యూటర్ విద్యని చాలామంది అభ్యసిస్తున్నారు. అంటే ప్రస్తుతం కంప్యూటర్ అనే పదం తెలియని వారు ఉండకపోవచ్చు. ప్రస్తుతం మనం కంప్యూటర్లో వీడియోలు చూడడం అయినా, టైపింగ్ చేసుకోవడం అయినా, సాఫ్ట్వేర్ రన్ చేయడం అయినా, వీడియోలు చూడడం అయినా, ఆడియో అయినా, ఎడిటింగ్ అయినా చాలా వరకు కంప్యూటర్ మీదే ఆధారపడి ఉన్నాం. అంటే మనం పెద్దగా కష్టపడకుండా ప్రతిదీ కంప్యూటర్ ద్వారా సులభంగా అయిపోతుంది. అంటే ఈ కంప్యూటర్ రన్ అవ్వాలంటే ప్రోగ్రామర్స్ ప్రోగ్రామ్ రాసి సాఫ్ట్వేర్ను తయారు చేస్తారు. అంటే ఈ ప్రోగ్రామ్ రాసే ముందు అల్గారిథం అనేది రాసుకుంటారు. ఈ అల్గారిథం బట్టే ప్రోగ్రామ్ అనేది తయారవుతుంది. ఈ అల్గారిథం అనే పదం చాలామంది చదువుకునే వారికి తెలుసు. కానీ వాస్తవానికి ఈ అల్గారిథం అనే పదం ఎవరి నుండి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో చాలామందికి తెలియదు.
ముస్లిం శాస్త్రవేత్త అయినటువంటి Al-Khwarizmi గారి యొక్క పేరు నుండి వచ్చిందే ఈ అల్గారిథం అనే పదం. ఇలాంటి ఎన్నో పేర్లు వేరే భాషల్లోకి మారిపోయి యూరోప్ను చేరేసరికి వాటి యొక్క ఒరిజినల్ రూపాన్ని కోల్పోయాయి. Al-Khwarizmi గారు మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక పుస్తకాన్ని రాశారు, హిసాబ్ అల్ జబర్ వల్ ముకాబలా. ఈ పుస్తకం చాలా ప్రసిద్ధి చెందింది. Al-Khwarizmi గారు రాసిన పుస్తకాల్లో ఈ పుస్తకం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ టైటిల్ నుండే ఆల్జిబ్రా అనే పేరు ఉనికిలోకి వచ్చింది. అంతేకాకుండా ఆల్జిబ్రాపై రాసిన మొట్టమొదటి పుస్తకం ఇదే, హిసాబ్ అల్ జబర్ వల్ ముకాబలా. భూములు కొలవడం, కాలువలు తవ్వడం, ఇంకా ఆస్తి పంపకాలు, వ్యాపారం, ఇంకా రేఖాగణితం ఇలాంటివి ఎన్నో పరిష్కరించడానికి ఈయన ఈ పుస్తకాన్ని రాశారు. Al-Khwarizmi యొక్క ఆల్జిబ్రా అనేది సైన్స్కి పునాది రాయి లాంటిది. Al-Khwarizmi కంటే ముందు డియోఫాంటస్ అనే ఒక గ్రీకు శాస్త్రజ్ఞుడు ఉండేవాడు. ఆయన నెంబర్ థియరీ పైన వర్క్ చేశాడు. కానీ అల్గారిథం మీద మొట్టమొదటిగా కృషి చేసింది Al-Khwarizmi అనే ముస్లిం శాస్త్రవేత్త. చాలామంది అనుకునే విషయం ఏంటంటే డియోఫాంటస్ అనే గ్రీకు శాస్త్రవేత్త ఈ మ్యాథమెటిక్స్ మీద చాలా కృషి చేశారని. కానీ ఇది వాస్తవం కాదు. మొట్టమొదటిగా ఈ ఆల్జిబ్రా మీద బాగా కృషి చేసింది ముస్లిం శాస్త్రవేత్త అయినటువంటి Al-Khwarizmi. ఆల్జిబ్రా అనేది సైన్స్కి పునాది రాయి లాంటిది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే Al-Khwarizmi గారు ఖగోళ శాస్త్రంపై మరో ముఖ్యమైన గ్రంథాన్ని రాశారు. దాని పేరు సిద్ హింద్ జిజ్. ఈ గ్రంథంలో ఖగోళ శాస్త్రానికి సంబంధించి ఎన్నో విషయాలు ఆయన తెలియజేశారు. Al-Khwarizmi గారు రాసిన సిద్ హింద్ జిజ్లో ముఖ్యమైన టాపిక్స్ ఏంటంటే క్యాలెండర్లు మరియు సూర్యుడు, చంద్రుడు మరియు గ్రహాల యొక్క నిజ స్థానాలను గుర్తించడం, సైన్ మరియు టాంజెంట్ యొక్క టేబుల్స్, స్పిరికల్ ఆస్ట్రానమీ, పారాలాక్స్ ఇలాంటి ఎన్నో విషయాలను ఆయన గ్రంథంలో తెలియజేశారు. ఒక సైంటిస్ట్ ఒక కంప్యూటర్ తయారు చేశాడంటే దానికి ముందు ఆ సైంటిస్టు ఎలక్ట్రానిక్స్ గురించి, మ్యాథమెటిక్స్ గురించి ఎన్నో విభాగాలను చదివి ఉంటాడు. ఆ సైన్స్లైనా ఆ మ్యాథమెటిక్స్ అయినా దానికి ముందు ఎంతోమంది శాస్త్రవేత్తలు వాటి మీద కృషి చేసి అభివృద్ధి చేసి ఉంటారు. అంటే కంప్యూటర్ కనుగొన్న వ్యక్తి అంతకుముందు ఎంతోమంది శాస్త్రవేత్తలు కృషి చేసిన వారి యొక్క రీసెర్చ్ అయినా గ్రంథాలనైనా తప్పకుండా చదివి ఉంటాడు. అంతేకాని కేవలం కంప్యూటర్ కనుక్కున్న వాడినే మనం గుర్తిస్తే అది తప్పు. ఎందుకంటే దానికి ముందు కూడా ఎంతోమంది శాస్త్రవేత్తలు కృషి చేసి ఉంటారు, వాళ్ళని కూడా మనం గుర్తించాలి. కానీ సమాజంలో కేవలం కంప్యూటర్ కనుక్కున్న వాడినే గుర్తిస్తారు, కానీ దానికి ముందు అభివృద్ధి చేసిన వారిని గుర్తించరు. సోవియట్ యూనియన్ సెప్టెంబర్ 6, 1983లో Al-Khwarizmi యొక్క 1200వ పుట్టినరోజు సందర్భంగా ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఆ స్టాంప్ మీరు చూడవచ్చు. ముస్లిం శాస్త్రవేత్త అయినటువంటి Al-Khwarizmi యొక్క కృషిని గుర్తించి సోవియట్ యూనియనే 1983లో ఒక స్టాంపును రిలీజ్ చేసింది. ఈ విధంగా ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు సైన్స్కి పునాదులు వేశారు. ఈ ముస్లిం శాస్త్రవేత్తల యొక్క పేర్లు లాటిన్ భాషలోకి మార్చడం వల్ల చాలామందికి వీరు ముస్లింలు అన్న విషయం తెలియదు. ఈ విషయాలన్నీ చెప్పడానికి గల కారణం ముస్లింలు తమ పూర్వీకుల యొక్క గొప్పదనం తెలుసుకొని మురిసిపోవడానికి కాదు. ఈ విషయాలన్నీ చెప్పడానికి కారణం ఇస్లాం వలనే ఈ సైన్స్ పరిశోధనలన్నీ ఊపందుకున్నాయి. ఇస్లాంను ఖచ్చితంగా పాటిస్తే ప్రస్తుతం ఉన్న ముస్లింలు కూడా తమ పూర్వీకుల వలె గొప్ప శాస్త్రవేత్తలు కూడా కాగలరు. అప్పట్లో ముస్లిం శాస్త్రవేత్తలు సైన్స్ రంగంలో ఇంత అభివృద్ధి చెందడానికి కారణం కేవలం ఖురాన్. ఎందుకంటే ఖురాన్లో సైన్స్కు సంబంధించి ఎన్నో సూచనలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జీవితంలో ఒక్కసారి నా ఖురాన్ని అనువాదంతో చదివే ప్రయత్నం చేయండి.